గత 5 సంవత్సరాలుగా Zee teluguలో ప్రసారమవుతూ బుల్లితెర ప్రేక్షకుల్లో మంచి క్రేజ్ను సంపాదించుకుంటున్న సీరియల్ Prema entha madhuram. ఈ సీరియల్లో మెయిన్ లీడ్స్గా Sriram వెంకట్, వర్ష, అను ఆర్య క్యారెక్టర్స్తో చాలా మంచి పాపులారిటీని సంపాదించుకున్నారు. అయితే రీసెంట్గా ఈ సీరియల్ నుండి అను తప్పుకోవడంతో న్యూ యాక్టర్స్తో సీరియల్ స్టోరీ లైన్ కొనసాగుతుంది. అయితే ఈ సీరియల్ మరికొన్ని సంవత్సరాలు కొనసాగుతుంది అనే టైంలో ఇప్పుడిక త్వరలోనే Prema entha madhuram సీరియల్ను ఎండ్ చేస్తున్నారు. ఇక గత 5 సంవత్సరాలుగా ప్రేక్షకులను అలరిస్తున్న ఈ సీరియల్ను ఎండ్ చేయడానికి మెయిన్ రీజన్ మెయిన్ లీడ్గా అను క్యారెక్టర్లో యాక్ట్ చేస్తున్న వర్ష కొన్ని పర్సనల్ రీజన్స్ కారణంగా ఈ సీరియల్ నుండి క్విట్ అయ్యారు. అలానే ఇప్పుడిక రీసెంట్గా మరొక సరికొత్త సీరియల్ అయిన ఆటో విజయశాంతి సీరియల్ రావడంతో ఇక Prema entha madhuram సీరియల్ను ముగిస్తున్నారు. మరి గత 5 సంవత్సరాలుగా లక్షలాది మంది అభిమానాన్ని సంపాదించుకున్న Prema entha madhuram serial ఇప్పుడు ఇలా ఎండ్ కావడంపై మీ ఒపీనియన్, అలానే ఈ సీరియల్లో మీరు ఎవరిని బాగా మిస్ అవుతారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.